అప్పుడు మీద బెటర్ కదా. ఇంకా వీల్ చైర్ మీద పోకూడదు మీరు.
అవును.
ఇంకా ఈ ట్రీట్మెంట్తోనే బాగా ఇంప్రూవ్ అవ్వాలి. కంప్లీట్గా మీ పనులు మీరు చేసుకుంటూ నడుస్తూ ఉండాలి. మీరు వీల్ చైర్ మీద ఉంటే చాలా కష్టం. లంగ్
ఇంటి దగ్గర వాకర్ ఉంది.
ఇప్పుడు వీల్ చైర్ నుంచి బయటకు వచ్చారు, దాని తర్వాత వాకర్ కూడా వదిలేయాలా, దాని తర్వాత స్టిక్ కూడా వదిలేయాలా, దాని తర్వాత మీ అంతటా మీరు నడవాలి. ఇప్పుడు ఈరోజు చేసే ఇంజెక్షను మీ గుజ్జు ఎక్కడైతే అరిగిపోయిందో, ఎక్కడైతే గుజ్జు అరిగిపోయి ఎముక రాసుకుంటుందో ఆ గుజ్జును పెంచడం కోసం. ఈరోజు బ్లడ్ తీసుకున్నాం కదా, మీది బ్లడ్ తీసుకొని ప్రాసెస్ చేసాం కదా, దాంట్లో కొన్ని కణాలు తీసి ఇప్పుడు గుజ్జు ఎక్కడ అరిగిపోయిందో ఈ మిషన్స్లో చూసి అక్కడ చిన్న ఇంజెక్షన్ వదులుతాం. అంటే ఈ రోజు నుంచి మీ గుజ్జు పెరగడం మొదలవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ గుజ్జు ఎంత పెరిగిందో మీకు చూపిస్తాం. కానీ మేము చెప్పిన ఎక్సర్సైజులు కరెక్ట్ చేసుకోవాలా, వద్దన్న పనులు చేయకూడదు, చేసుకోవాల్సిన పనులు చేయాలి. సరేనమ్మా? బాగుండు, చిన్న ఇంజెక్షన్ చేస్తాను.